ఇప్పుడు ఏమనిపిస్తుందో తెలుసా అండి ఏమనిపిస్తుందండి ఇంకో కార్ వస్తే బాగుండి అనిపిస్తుందండి అట్టా ఎందుకు అనిపిస్తుందండి అప్పుడు ఇంకోసారి కౌగులించుకుంటారు కదండి దాని కార్ ఎందుకండి మీరేమనుకోనంటే ఒక మాట చెప్తానండి అనుకున్నా అనుకోకపోయినా మొదటిసారి చూస్తే పడ్డానండి ఇప్పుడు ఏమనిపిస్తుందంటే మీరు కూడా కొంచెం పడ్డారని ఎట్ట కనిపెట్టేశారండి ఇలాంటి విషయాల్లో లేండి మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు కానండి మీరు మాత్రం చాలా షార్ప్ అండి హలో ఏం చేస్తున్నా చాక్లెట్ చాక్లెట్ అంటే నేనా అండి నీకు సిటీలో చాక్లెట్ దొరకోగానే వచ్చిన లంచ్ కు తీసుకెళ్ళు రొమాంటిక్ లంచ్ మన ఇద్దరమే ఉండాలి ఇంకెవ్వరు ఉండకూడదు సో ఇదన్నమాట చాక్లెట్ నా పేరు అష్టలక్ష్మి అండి బ్రాకెట్లు అమ్ములు నారాయణ నా తమ్ముడు ఆదినారాయణ నారాయణ ఏది నచ్చిందా నీకు చాక్లెట్ ఎవరికైనా నచ్చుతుంది జై దేమని చెప్పు ఏంటోరా దేమన బుద్ధి కావట్లేదు ఆయన నడుమీద చేసింది కదా నూనె మీద జీవిస్తాడా ఎప్పుడు తర్వాత కౌగిలించుకున్నారు కూడానే గౌగులించ ఈ గోరనిట్ లేకపోతున్నాను వెంటనే నీ నాన్నగారు చెప్పేస్తా ఉంటూ చెప్పు నేను కూడా చెప్తాను ఏమని నువ్వు నీ క్లాస్మేట్ ప్రసాద్ గడి లంచ్ బాక్స్ లోంచి ఎగ్గు తీసుకుంటా సరే సరే నువ్వు నా నారాయణ ముచ్చిపో నేను నీ నారాయణ ముచ్చిపోతాను ఎవరితో చెప్పగా కాలు పట్టుకుంటాను చెయ్యి తీసి మాట్లాడచ్చు నాకు చెప్పకుండా బయటకు వచ్చావేంటి ఇట్స్ వెరీ బ్యాడ్ నో

చెప్పించడం అంటే చెంబు తీసుకొని కొట్టడం చెప్పరా మేనేజర్ ఆ కడపూడు మన రెస్టారెంట్ లోనే ఉన్నాడయ్యా అయితే నేను చెప్పినట్టుగా జై అలాగేనయ్యా ఈ సిటీలో మీ పది మంది బెస్ట్ అని మీకు ఫోన్ చేస్తున్నా మీరు ఒక చంపాలి మనిషికి పది లక్షలు మొత్తం కోటి రూపాయలు నా ముందు పెట్టుకుని ఉన్నా ఇప్పుడు నా హోటల్లోనే ఉన్నాడు మీరు చెయ్యాల్సిందల్లా ఆ డెడ్ బాడీని ప్రూఫ్ కోసం నా కాళ్ళ ముందు పడేయటం నా ముందున్న కోటి తీసుకెళ్తాం చంపడానికి ఎవడెవరితో ఫోన్ చేయాలా

అంతా అయిపోయింది నువ్వు ఆ గంగా నంబర్ నువ్వు నా తల మీద కోటి రూపాయలు ఎట్టడం రెస్టారెంట్ క్లోజ్ చేయడం వాళ్ళెవరో వచ్చి నన్ను చంపి నా బాడీని దగ్గరికి తీసుకురావడం ఇదంతా ఎందుకులే గానీ నువ్వు ఆడనే ఉండు నేను ఆడకే వస్తా డబ్బులు ఆడనే ఉంచు వాళ్ళని ఆడకే రమ్మను టైం కలిసి వస్తుంది మ్యాటర్ క్లోజ్ అయిపోతా ఏమైంది ప్రోగ్రామ్ మారింది నువ్వు ఇప్పుడు భగవాన్ ఇంటికి వెళ్తున్నావా డబ్బు సంపాదించాలనుకున్నా కోటి రూపాయలు వస్తుంటే ఎందుకు వదులుకుంటా డబ్బు కోసం ఎంత రిస్క్ చేయాల్సిన అవసరం నీకేమొచ్చింది డబ్బు కోసం నేను ఏడున్నా మీరు ఏడుంటారు డబ్బు సంగతి నేను చూసుకుంటా

はい <this> ఈ పోటు నువ్వు కోటిస్తానంది ఇళ్ళ సిటీలో బెస్ట్ అ

చూసినావా ఈ కాని లొంగి పొమ్మంది చూసినావా